హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బహుమతులు అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. మనం మనకి ఇష్టమైన వాళ్ళ దగ్గర నుంచి కానీ ఇంకెవరి దగ్గర నుంచి కానీ ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే అది గిఫ్ట్స్. నాకు ఫస్ట్ టైం ఈ సంవత్సరం దీపావళికి గిఫ్ట్స్ వచ్చాయన్నమాట. అది ఎలా అనుకుంటున్నారా? నేను ఎల్ఐసి ఏజెంట్ కదా, సో మా సార్ వాళ్ళు అయితే నాకు ఇచ్చారనమాట. బాక్స్ ఏమో ఇంత పెద్దగా ఉంది కానీ లోపల టపాసులు ఎలా ఉంటాయో తెలీదు. దీని మీద అయితే 51 ఐటమ్స్ అయితే ఇచ్చారు. ఇంకా అలాగే ఒక చిన్న స్వీట్ బాక్స్ అయితే ఇచ్చారనమాట. ఇక మా ఆయనకైతే ఈ గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. ఈ గిఫ్ట్ సంగతి ఏమో నాకు తెలియదు కానీ మా ఆయన అయితే వెళ్ళి రావడానికి అయితే ఖర్చు ఎక్కువైనట్టుంది. చాలా భద్రంగా సెక్యూరిటీగా దీంట్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చారు అన్ని. ఈ దీపాలు అయితే చాలా అందంగా ఉన్నాయి కదా, వీటిని మంచి మంచి కలర్స్ తో అయితే డెకోరేట్ చేశారు.
క్రాకర్స్
గురించి పక్కన పెడితే ఇలా దీపాలన్నింటినీ ఫెస్టివల్ రోజు ఇల్లంతా డెకోరేట్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది వాటిని చూస్తుంటే.
ఇక
ఇదైతే స్వీట్ బాక్స్ 8 డేస్ ఇచ్చారు ఎక్స్పైర్ డేట్. 8 డేస్ లోపల తినేయాలన్నమాట ఈ స్వీట్స్. లోపల స్వీట్స్ ఏమో కానీ బాక్స్ అయితే చాలా కాస్ట్లీగా ఇచ్చారు వీళ్ళు. ఇందులో అయితే 4 రకాల స్వీట్స్ అయితే ఇచ్చారు.
ఇందులో
ఈచ్ స్వీట్స్ 5 ఉన్నాయి. స్వీట్లు బాగా ఇష్టంగా తినే వాళ్ళైతే ఇదైతే ఒక్క స్పాట్ లోనే లేపేస్తారనమాట, అంత బాగుంటాయి ఇవైతే.
ఇక
స్వీట్ బాక్స్ అయితే అందంగా ప్యాక్ చేశారు. అలాగే దీపాలు కూడా చాలా బాగా ప్యాక్ చేశారనమాట. దాని బాక్స్ అయితే చాలా బాగుంది. ఇకపోతే ఇంకా ల్యాప్టాప్ బ్యాగ్ ఇచ్చారనమాట, అది కూడా బాగుంది. జెంట్స్ అయితే 5 పేర్స్ కూడా సరిపోతాయి అందులో బట్టలు అయితే. ఇంకా లేడీస్ అయితే చెప్పలేం కదా, 2 పేర్స్ ఇనఫ్ అయిపోతుంది దాంట్లో స్పేస్. ఇదైతే ల్యాప్టాప్ బ్యాగ్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్ అయితే ఉంది.
క్వాలిటీ
పరంగా చూసుకుంటే చాలా బెస్ట్ గా ఉంది ఈ బ్యాగ్ అయితే.
ల్యాప్టాప్
పెట్టుకోవడానికి ఇక జెంట్స్ ఏమన్నా 5 పేర్స్ బట్టలు అయితే సరిపోతాయి ఇందులో.
ఫైనల్
ఫైనల్ గా చూస్తే సింపుల్ కానీ హృదయానికి తాకే గిఫ్ట్స్ అనమాట ఇవి. దీపావళి అంటే కేవలం పటాకులు కాదండి, మన మధ్య ఉన్న ఆనందం, బంధం, కృతజ్ఞతలకు వేడుక.
సాధ్యమైన
సాధ్యమైనంత వరకు పటాకులు కొంచెం తక్కువ కాల్చడానికి ట్రై చేయండి, ఎందుకంటే పిల్లలకి కూడా చాలా పొల్యూషన్ గా ఉంటుంది దగ్గరగా కాలిస్తే. ఇంకా పిల్లలకి కూడా సేఫ్ సైడ్ చూసుకోండి పటాకులు కాల్చేటప్పుడు, వాళ్ళు జాగ్రత్త, ఎందుకంటే వాళ్ళు తెలియదు కదా, ఎలా అంటే అలా పరిగెడుతూ ఎలా అంటే అలా కాల్చుకుంటూ ఉంటారు. మళ్ళీ ఎక్కువగా ఇంజూరీ అయితే చాలా కష్టంగా ఉంటుంది పిల్లలకైతే. మరి మీకు ఈ దీపావళికి ఎవరైనా గిఫ్ట్స్ ఇచ్చారా? కామెంట్లో చెప్పండి ప్లీజ్. ఇక మెయిన్గా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దీపావళి అండి. ఓకేనండి, ఉంటాను మరి. ఈ పండగకి బీ హ్యాపీ, స్టే హెల్తీ.